అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. పొద్దున్న లేచి స్నానం చేసి మన విలేజ్ దగ్గర ఒక కృష్ణాజివాడ గ్రామంలో ఒక శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ అనేది చాలా ఫేమస్ అన్నట్టు. ప్రతి మహాశివరాత్రికి మేము అక్కడికే వెళ్తాం అన్నట్టు శివరాత్రి రోజు. ఇలా వచ్చేసి ఫ్రెండ్స్తో కూడా నేను కొలిసి వచ్చినాను. ఇక్కడ టెంపుల్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పైకి ఇక్కడ పక్కన బైక్ డ్రాప్ చేసి బైక్ ఇక్కడ పెట్టి లోపలికి వెళ్ళమని చెప్పేసారు. ఇక 1 ఇయర్ తర్వాత వచ్చినాం కాబట్టి చుట్టుపక్కల టెంపుల్ ఇట్లా కాలువ వేయడము. ఇక ఫస్ట్ రోజు కాబట్టి భక్తులు కూడా మెల్లమెల్లగా వస్తున్నారు. జాతర ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. లోపలికి వచ్చేసే వరకు జనాలు ఏం కనిపించలేదు. అలా వెళ్తూ వెళ్తూ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ గంగాజలం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత గంగాజలం దగ్గర కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని నీళ్ళు చల్లుకొని ఇక్కడ టెంపుల్లోకి ఎంట్రీ అయ్యేటప్పుడు గోపు పువ్వు కొబ్బరికాయలు ఇక్కడ సైడ్ అమ్ముతున్నారు. దేవుడికి తీసుకువెళ్ళేవారు ఎవరైనా మర్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళి లోపలికి ఎంట్రీ కావాలి. అయిన తర్వాత ఇక నేను కూడా ఇట్లా చుట్టుపక్కల ఎంతమంది వచ్చారు, ఎవరెవరు వచ్చారు అన్నది నేను చిన్న ఒక షార్ట్ వీడియో తీసుకోవడం జరిగింది. ఇక నాకు కూడా ఇట్లా వీడియో బాగా అలవాటు అయిపోయింది. లోపలికి వెళ్తూ ఇక్కడ భక్తులు వాళ్ళు వీళ్ళు దీపాలు ముట్టిస్తూ కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి బొట్టు పెట్టుకొని అందరూ ఉంటూ లోపల పూజ కార్యక్రమం జరుగుతుంది. ఫోన్కి కూడా లోపల వీడియో తీయడానికి అలో లేదు. ఏదో నేను బయట బయట అక్కడక్కడ తీసిన. నిజంగా లోపలికి వెళ్ళి దేవుని వీడియో తీద్దామంటే అలో ఇవ్వలేరు. ఇక భక్తులు అలాగే నన్నే చూస్తున్నారు కాబట్టి నేను అట్లా చిన్న చిన్న స్టార్ట్ చేసేసి చిన్న చిన్నగా వీడియో తీసి మన టెంపుల్ చాలా ఫేమస్ అని చెప్పేసి జనాలకు కూడా కొందరికి కనిపించాలని లోపల ఉన్న భక్తులను వాళ్ళని వీళ్ళని చూపిస్తున్నా. ఇక కృష్ణాజివాడలు కూడా వాళ్ళు వీళ్ళు కలిసారు. మన వీడియోని ఇట్లా తీసి మన యూట్యూబ్లో పెట్టాలని చాలామంది అన్నారు. ఇక లోపల పూజ అవుతుంది. ఆ లోపల శివాలయంలో లోపలికి ఫోన్ అలో లేదు. ఇక్కడ నుంచే బయట నుంచే తీసిన. ఇక ఫస్ట్ రోజు అయితే ఇలా ఉంది. చాలామంది భక్తులు వచ్చారు. ఈరోజు అన్నశాంతి అయితే ఏం లేదు, రేపు అవుతుంది. ఇక ఫస్ట్ రోజు ఉపవాసాలు అవి ఉన్న వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి ఇలా టెంపుల్కి వచ్చి చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్తోని. ఇక మీకు ఎలా అనిపించిందో మీరు కూడా వెళ్ళి చూడండి.